ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. నానబెట్టిన శనగపప్పు ఒక పిడికెడైతే సరిపోతుంది. ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. అలాగే బెల్లం అండి, ఇది బూరిపల్లి బెల్లం అంటారు. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది స్వీట్కి, మా వైపు స్పెషల్గా దొరుకుతుంది అనమాట. అలాగే ఒక కొబ్బరికాయ. ఏంటి ఇవన్నీ చూపిస్తాను, ఏం చేసేస్తున్నానా అనుకుంటున్నారా? ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నానండి మీకు. ఒక గ్లాసు బియ్యపిండి. ఈ బియ్యపిండి కూడా చక్కగా మనం ఈ మాత్రం గ్లాస్ అయితే సరిపోతుందండి. ఇది పావు కిలో ఉంటుంది. ఈ గ్లాస్తో చేసుకుంటే మనం ఈజీగా 6 మెంబర్స్ తినొచ్చు ఈ స్వీట్ని. మరైతే చూస్తున్నారు కదా, మెత్తగా ఆడిచిన పిండి అనమాట. దీన్ని మనం ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఒకేసారి వాటర్ మొత్తం వేసేసామంటే పిండి మొత్తం పల్చగా అయిపోతుంది. మరైతే ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నామంటే చక్కగా ఉండలు లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఇందాక కొలుచుకున్న గ్లాస్ తోటే వేస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వేసాను, ఇలా కలుపుతున్నాను. ఇది ఉండలు లేకుండా ఇలా కలిపిన తర్వాత మరో గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా ఒకటో రెండో గ్లాసులు నీళ్ళు పడతాయండి పిండిని బట్టి. పల్చగా దోశ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మనం కలిపి దీన్ని ఒక కాసేపు, ఒక అరగంట ఆ టైం అయితే సరిపోతుంది, పక్కన పెట్టేసుకుందామండి. ఇది మంచిగా నానితే, ఎంత బాగా నానితే స్వీట్ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మరి మనం స్టవ్ వెలిగించి గిన్నెని పెట్టేసుకున్నాం కదా, గిన్నె వేడెక్కేటప్పటికి ఇదిగో అదే గ్లాస్తో, మీకు చూపించిన గ్లాస్ తోటి 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. ఈ వాటరు బాగా తలాపలా మరగాలన్నమాట. ఎందుకంటే ఎంత బాగా మరిగితే అందులో వేసే ఇంగ్రీడియంట్స్ త్వరగా ఉడికిపోతాయి. మరి ఒక 5 నిమిషాలు దీన్ని ఇలా మూత పెట్టి పెద్ద మంట పెట్టుకుందాం. ఈ 5 నిమిషాల్లో మనం పక్కని నానబెట్టి పెట్టుకున్న పప్పు కూడా ఒక్కసారి కడిగేసి తెచ్చుకుందాం. శనగపప్పు అండి. ఆ శనగపప్పు వేస్తే స్వీటు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలామందికి ఈ స్వీట్లో ఈ శనగపప్పు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మరి అయితే ఇప్పుడు ఒక్కసారి మనం స్టవ్ మీద ఉన్న ప్లేట్ తీసి చూద్దాం. నీళ్ళైతే తలాపలా మరిగిపోయాయి కదా. ఈ నానబెట్టిన శనగపప్పును కూడా అందులో వేసేస్తున్నానండి. ఈ శనగపప్పు ఉడకడానికి మనకి ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది. ఈ 10 నిమిషాలు మనకి ఒక్కసారి మనం మళ్ళీ దీన్ని కలిపేసి మూత పెట్టేద్దాం. ఈలోపు వేరే పని కూడా చేసుకోవాలి కదా, ఎందుకంటే మనం ఇంకా కొబ్బరి ముక్కలు కోసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని కాసేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని చిన్న మంట మీద కొద్దిగా పెడదామండి కాసేపు. ఇలా పెట్టడం వల్ల ఉడికిందో లేదో మనం 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే తెలుస్తుంది. ఇంకా ఉడకలేదు కాబట్టి మరొక 5 నిమిషాలు పెట్టుకుందాం. 5 నిమిషాలు ఇలా ఉడుకుతూ ఉంటుంది పప్పు. ఈలోపు మనం కట్ చేసి పెట్టుకోవాలి కదా కొబ్బరి ముక్కల్ని. కొబ్బరికాయ కొట్టి చక్కగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు మళ్ళీ మనం ఒకసారి మూత తీసి శనగపప్పును చూసుకుందాం. ఉడికింది అనిపిస్తే దీంట్లో బెల్లం మనం అలాగే వేసేసుకోవచ్చు ముక్కల కింద, ఎందుకంటే ఇదంతా వాటరే కాబట్టి చాలా ఈజీగా కరిగిపోతుంది అన్నమాట. ఇలా ఒకసారి కలుపుకొని మనం టేస్ట్ చూసుకోవాలి. బాగా తియ్యగా ఉండాలండి. అప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని కూడా అందులో వేసేసుకోవాలి.
ఇలా వేసుకుంటే ఆ స్వీటు ఈ కొబ్బరి ముక్కలకు కూడా పట్టుకుంటుందండి. అప్పుడు మరింత స్వీట్గా ఉంటాయి అన్నమాట ఈ కొబ్బరి ముక్కలు. ఇప్పుడు మనం మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా చక్కగా తలాపలా మరిగుంటుంది. మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న దోశ పిండి ఉంది కదండి, దీన్ని మనం చిన్న మంట మీద పెట్టేసి స్టవ్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి నిదానంగా. అసలు మనం ఒకేసారి వేసేసినా కూడా ఇది ఉండలు కట్టేస్తుంది, పెద్ద మంట పెట్టినా కూడా ఉండలు కట్టేస్తుంది అనమాట. కాబట్టి నిదానంగా వేసుకుంటూ చిన్న మంట మీదే కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే మనం ఇది ఈ విధంగా చక్కగా చిక్కగా తయారవుతుందనమాట. ఇలా పుట్ పుట్ మంటూ బుడగలు వస్తూ ఉంటాయి. ఇలా బుడగలు వచ్చినప్పుడు మనం దీంట్లో కాస్త ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఆల్రెడీ ఇలాచీ పౌడర్ నేను చక్కగా తయారు చేసి ఒక దానిలో వేసి పెట్టుకుంటానండి. ఇలా స్వీట్ చేసినప్పుడు అప్పటికప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది. మరైతే ఇలాచీ పౌడర్ వేసాక ఈ స్వీట్ స్మెల్ అయితే అబ్బబ్బబ్బబ్బా సూపర్గా ఉంటుందండి. ఆ స్మెల్కే కడుపు నిండిపోద్ది నాకైతే. చక్కగా ఇలా కుతకుతలాడిన తర్వాత దీన్ని మనం ఆఫ్ చేసేసి స్టవ్ని ఒక 10 నిమిషాల తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇలా అందరికీ సర్వ్ చేస్తే భలే తిన్న వాళ్ళకి టేస్ట్ అద్దరిపోతుందండి. మరి మీకు కూడా నచ్చిందా? కలర్ఫుల్గా ఉంది కదా, తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో వినాయక చవితి వచ్చిందంటే ఈ రెసిపీ ట్రై చేయకుండా వండకుండా ఎవ్వరూ ఉండరన్నమాట. అందరిళ్లలో ఇదే స్పెషల్ స్వీట్ అని కూడా చెప్పొచ్చు. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి ప్లీజ్.